BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో రైతులు ధాన్యం ఆరబెట్టుకునేందుకు కల్లాల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనంతో పాటు పాటూరు, చెర్లోపాలెం, వేగూరు మరియు పోతిరెడ్డిపాలెం గ్రామాలలోని మల్టీపర్పస్ గోడౌన్స్ మరియు ధాన్యం కొనుగోలు కేంద్రాలను పడుగుపాడులో ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా ప్రభుత్వం కల్పించిన కనీస గిట్టుబాటు ధర కల్పించడంలో సహాయపడే సహకార సంఘాల సేవలను రైతులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులను కోరారు. తక్కువ వడ్డీకి రుణాలు, నాణ్యత గల విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు అందించడంతో పాటు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంలో సహకార సంఘాల పాత్ర కీలకమన్నారు. జిల్లాలోని ప్రప్రథమంగా పడుగుపాడు సహకార సంఘం ఆధ్వర్యంలో అగ్రి అవుట్ let ప్రారంభించడం చాలా సంతోషకర విషయమన్నారు. అగ్రి అవుట్లెట్ ద్వారా రైతులకు సంబంధించిన వ్యవసాయ పరికరాలు రాయితీ ధరలపై అందించడంతో పాటు బియ్యం విక్రయాలు చేయడం ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. అన్నదాతల ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ గత 2024-25 ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగానికి 43,402 కోట్ల రూపాయల బడ్జెట్తో కేటాయించారన్నారు. రైతులకు ఉచితంగా భూసార పరీక్షలు చేయడంతో పాటు సబ్సిడీపై విత్తనాలు, ఎరువుల సరఫరాకు సంబంధించి దాదాపు 300 కోట్ల రూపాయలు కేటాయించామన్నారు. పొలం పిలుస్తుంది అన్న కార్యక్రమాన్ని రూపొందించి వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతుల వద్దకు వెళ్లి వ్యవసాయంలో మెలకువలు నేర్పే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రైతాంగం తరపున ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహకార అధికారి DCO Gurrappa, Penna delta chairman Jetti Rajagopal Reddy, TDP జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, అద్దెపల్లి శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అరికట్టాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి తేమ శాతం చూసేదానికి డ్రయర్స్ కూడా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి నేను జేసీ గారిని అడగడం జరిగింది. అది ఇంత లోపల అంటే ఇంత త్వరగా మేము అందించలేమేమో, తర్వాతకి తర్వాతకి చూస్తాము, బట్ ఎంత వీలైతే అంత తొందరగా ఇప్పుడు కొన్నైనా సమకూర్చగలమని చెప్పి జేసీ గారు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము రైతన్నలకి ఏ రకంగా అయితే, ఎందుకంటే అత్యంత డెల్టా ప్రాంతమైన ఎంతో మంది గొప్ప గొప్ప రైతన్నలు ఉన్న ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే కావడం, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం నిజంగా అందరికీ రైతన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళకి నీరు అందించే విధంగా, అదేవిధంగా రైతులు ఎక్కడా ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఏ టైంకి ఏది కావాలో, ఎందుకంటే నాకు దీని గురించి తక్కువ అవగాహన ఉన్నా నేను ప్రభుత్వం తరఫున మొన్న పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి గోపాల్ రాజగోపాల్ రెడ్డి గొప్ప రైతు అని చెప్పి ఆయన ఆల్రెడీ అవార్డు తీసుకున్నాడు. ఈ రోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఈ సహకార సంఘం గురించి చెప్పారు ఇక్కడున్న ఆఫీసర్స్ అందరూ, ఇది ఏ స్థితిలో ఉండింది, తను ఏ స్థితికి తీసుకొచ్చాడని. అప్పుడు మీకు అందరికీ కూడా, రైతులకు అందరికీ పెన్నా డెల్టా చైర్మన్ గోపిని చేసి నేను చాలా మంచి పని చేశానని నాకు నేనే సంతోషపడ్డాను. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి మీకు మీ తరఫున, రైతుల తరఫున నాకు మధ్యవర్తిగా ఆయన మీకేం కావాలో చెప్పగలిగిన వ్యక్తి, తనకు తెలిసిన వ్యక్తిని ఈరోజు మీ పక్కన ఉంచాను కాబట్టి నేను చాలా ధైర్యంగా ఉన్నాను. రైతులకి న్యాయం చేయగలను అని చెప్పే నమ్మకం నాకుంది. కాబట్టి మీ తరఫున ప్రభుత్వానికి మీకు ఏమేమి అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను తప్పకుండా సంబంధిత మంత్రి గారికి, అగ్రికల్చర్ మినిస్టర్కి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా నేను మాట్లాడతాను. మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన రైతు పక్షపాతి, రైతుల పట్ల ఆయన ఎప్పుడు, ఎందుకంటే మీరు చూసుంటారు, మనము ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 8 నెలలు అయింది. ఈ 8 నెలల్లో ఎక్కడ ఏ ఎకరాకి ఎన్ని నీళ్లు ఇవ్వాలి, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద నుంచి ఇప్పుడు రైతన్నలకి ఈ వరి కోత టైంలో ఎటువంటి ధరలు వాళ్ళకి అందించాలి, అదేవిధంగా మనము ఒడ్లు కొలిచిన తర్వాత వాళ్ళకి ఇమీడియట్ గా ఎలాగా డబ్బులు చెల్లించాలి, ఇవన్నీ కూడా ఆయన ఇనిషియేటివ్ తీసుకొని కలెక్టర్ గారితో, జేసీ గారితో, మిగతా సంబంధిత ఆఫీసర్లతో వీసీలు తీసుకొని, వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళందరికీ కూడా సలహాలు ఇస్తున్నారు. అందువల్లే ఆయన మనకి ఈ సంవత్సరం బడ్జెట్ లో కూడా వ్యవసాయ రంగానికి 43,402 కోట్ల రూపాయలు బడ్జెట్ లో కేటాయించారు. కాబట్టి మనము వచ్చింది ఇప్పుడే కాబట్టి, గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలయ్యాం కాబట్టి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఇంకా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మేలు జరుగుతుందని చెప్పి తప్పకుండా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అండగా ఉంటారని, మీ తరఫున నేను కూడా ఆయనకి సపోర్ట్ చేస్తానని చెప్పి మీకేం కావాలో ఆయనకి విన్నవించుకుంటామని చెప్పి నేను మీ అందరికీ కూడా ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.